నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ హాస్య కథా రచయిత్రి శ్రీమతి గరిమెళ్ళ సుబ్బలక్ష్మి గారు రచించిన మగవాళ్ళకి మాత్రమే అనే ఓ చక్కటి హాస్య రచన విందామండి. సంచిక అంతర్జాల పత్రికలో కాజాల్లాంటి బాజాలు కాలంలో ప్రచురింపబడింది. ఇక మొదలు పెట్టేస్తున్నానండి. ఉదయం పనంతా అయ్యాక మెసేజెస్ చూద్దామని తీరుబడిగా కూర్చుని ఫోన్ తీశానో లేదో ముందుగా కనపడింది వదిన దగ్గర నుంచి వచ్చిన మెసేజే. దానిలో మొట్టమొదటిగా కనిపించిన మాటే మగవాళ్లకు మాత్రమే అన్నది. అది చూడగానే నాకు భలే ఆశ్చర్యం అనిపించింది. వదిన, మగవాళ్లకు మాత్రమే అని రాసి అది నాకు పంపావేమిటి అంటూ వదినను వేళాకోళం చేద్దామనిపించింది. కానీ అదేదో చాలా పెద్ద మెసేజ్లా ఉండటం వలన అంత చదివే ఓపిక లేక విషయం ఏమిటో వదినని అడిగేద్దామని వదినకు ఫోన్ చేసేశాను. అప్పుడే చదివేశావా? ఫోన్ ఎత్తగానే వదిన ఆత్రంగా అడిగిన ప్రశ్నకు నాకు నవ్వొచ్చింది. ఎలా చదవను వదినా, అది మగవాళ్లకు మాత్రమే అని ఉంటే నువ్వు పొరపాటుగా నాకు పంపావేమోనని నేను చదవలేదు అన్నాను నవ్వుతూ. నీకన్నీ అలాంటి అనుమానాలే. అది నేను రాసిన ఆర్టికల్కి హెడ్డింగ్. దానిని ఓ పత్రికకి పంపుదాం అనుకుంటున్నాను. నువ్వు ఓసారి చూసి బాగుందనేస్తే పంపించేస్తాను కాన్ఫిడెంట్గా అన్న వదిన మాటలకు నాకు నవ్వొచ్చింది. ఎందుకు నవ్వుతున్నావు? వదిన అడిగిన దానికి నవ్వాపుకుంటూ చెప్పాను. మరి నవ్వకి ఏం చెయ్యను? రాసిన దానివి నువ్వు మహిళవు, చదవమన్న నేను మహిళనే, కానీ రాసింది మాత్రం మగవాళ్ళకి మాత్రమే. మరి నవ్వురాకేం వస్తుంది? మగవాళ్ల గురించి వాళ్ళకన్నా మహా మనకి ఎక్కువ తెలిసినట్టు ఎందుకు రాతలు వదినా? ఏదో మనకు కావలసినవి రాసుకుంటే వ్రతం చెడ్డ ఫలం దక్కుతుంది అన్నాను. అదిగో అక్కడే నాకు మండేది. మగవాళ్ల గురించి మనకి కాక ఎవరికి తెలుస్తుంది? వాళ్ళని కని పెంచి పెద్ద చేసేది మనమే కదా. ఎటొచ్చి పెద్దవాళ్ళయ్యాక వాళ్ళేదో మనల్ని ఉద్ధరం చేస్తున్నట్టు గొప్పగా ఫీల్ అయిపోతూ ఉంటారంతే. ఇంతకీ ఆ ఆర్టికల్ తొందరగా చదివి చెప్పు, ఈరోజు పంపించేయాలి అంది. అసలు దేని గురించి వదిన ఆర్టికల్? అదే స్వర్ణ, మనం మగవాళ్ళ నుంచి ఏం కోరుకుంటామో మనకి మాత్రమే తెలుస్తుంది కదా. కానీ సాధారణంగా మగవాళ్ళు మనకు చీరలు నగలు ఇచ్చేస్తే చాలనుకుంటారు. ఇది వరకేమో కానీ ఇప్పుడు రోజులు మారాయి. ప్రపంచమంతా మొబైల్ ఫోన్ ద్వారా మన గుప్పెట్లో పెట్టుకుని ఎడ్యుకేట్ అవుతున్న మనం చాలా ఎదిగిపోయాము. ఆ సంగతి మగవాళ్ళకి ఇంకా తెలియటం లేదు. టీవీలో కాశ్మీర్ సమస్య చర్చలు వినకపోయినంతలో ఎప్పట్లాగే భార్య ఏమీ తెలియని మనిషి అని వాళ్లే ఎడ్యుకేట్ చేయాలని అనుకుంటూ ఉంటారు.
కానీ స్మార్ట్ ఫోన్లో కొత్త మోడల్స్ ఎన్నొచ్చాయో, ప్రపంచవ్యాప్తంగా మన దేశం ఎంతగా అభివృద్ధి చెందుతోందో, మన ఇంట్లో ఆడపిల్లలకి మగపిల్లలకి మైండ్ సెట్లు ఎలా మారిపోతున్నాయో, నిన్న పెళ్ళైన వాళ్ళు ఇవాళ విడాకుల కోసం కోర్టుకు ఎందుకు వెళ్తున్నారు, అంతేకాదు 50 ఏళ్ల సంసార జీవితం గడిపిన భార్య భర్త నుంచి విడాకులు కావాలని ఎందుకు కోరుకుంటోందో, మన ఇంట్లో కన్నా పక్కింట్లో గులాబీలు అంత పెద్దగా పూయటానికి వాళ్ళు ఏం మందు వేస్తున్నారు, మొన్న పంకజం పిండి చేసిన ఇడ్లీలు అంత మృదువుగా ఎలా వచ్చాయో, అదేదో కొత్తగా పెట్టిన రెస్టారెంట్లో వాడు చేసిన కొత్త ఐటెం సాంబార్లో గులాబ్ జామున్ అంత ఫేమస్ ఎందుకైందో, నిన్న రోడ్డు పక్కన పెట్టిన ఇడ్లీ బండిలో వాడు చేసిన బొగ్గు ఇడ్లీకి అంత డిమాండ్ ఎందుకు వచ్చిందో, ఇలా ఒకటేమిటి బోలెడు విషయాలు మన బుర్రలో తిరుగుతూ ఉంటాయి. దీనిని బట్టి మనం మగవాళ్ళ నుంచి ఏం ఆశిస్తున్నామో కనిపెట్టగలిగే సత్తా వాళ్ళకెక్కడుంది? ఊపిరి తిరగకుండా చెప్తున్న వదిన మాటలను గట్టిగా అరుస్తూ మధ్యలోనే అడ్డుకున్నాను. ఆగా వదిన, ఈ సాంబార్లో గులాబ్ జామున్లేంటి, ఆ బొగ్గిడ్లీలేమిటి, ఆ మాటలు వింటూ ఉంటేనే కడుపులో తిప్పేస్తుంది అన్నాను. అదే స్వర్ణ, నువ్వు కూడా ఈ మగాళ్ళలాగే తయారయ్యావా? ఎంతసేపు ఆఫీస్ పనులు, ఇంటికొచ్చాక క్రికెట్ మ్యాచ్లు, అవి కాకపోతే న్యూస్ ఛానల్స్లో డిస్కషన్లు, ఇవి దాటి వాళ్ళు కొత్తగా ఆలోచించరు. కాస్త అప్డేట్ అవు స్వర్ణ. నువ్వు రీల్స్ చూడవా? ప్రపంచంలో ఏ మూల ఏమవుతుందో చిన్న చిన్న రీల్స్లో భలే చూపిస్తారు. ఈ మధ్య ఒక రెస్టారెంట్లో ఒక చెఫ్ చేసిన రెసిపీ అదిరిపోయిందిట, అదే సాంబార్లో గులాబ్ జామున్ అంది. యాక్, ధనియాలు మిరియాలు వేసిన సాంబారు పొడితో ఘాటుగా ఉండే సాంబారులో నోట్లో వేసుకుంటే కరిగిపోయే గులాబ్ జామునా? మధ్యలో అడ్డుకున్న నన్ను ఆపి వదిన చెప్పింది. మరేమనుకున్నావు, అలాంటి ఘాటైన సాంబారులో మధ్యలో తీయగా గుట్టుక్కుని మింగేసే గులాబ్ జామ్ నోట్లో పడితే ఎంత బాగుందో అంటూ ఎంతమందో దాన్ని ఆకాశానికి ఎత్తేశారు. దానికోసం ప్రత్యేకం ఆ రెస్టారెంట్కి క్యూలు కూడా కట్టేశారు. అసలు అంతకన్నా విడ్డూరం బొగ్గిడ్లీ. ఏంటి బొగ్గిడ్లీయా? పేరు వినటానికే ఎలాగో ఉంది. మరే ఓ రోడ్డు పక్కన పెట్టుకున్న ఇడ్లీ బండి వాడు కనిపెట్టాడట ఇది. ఆ బొగ్గు మామూలు బొగ్గు కాదుట, కొబ్బరి చిప్పలు కాల్చితే వచ్చిన బొగ్గుట. మామూలు ఇడ్లీలు 2 ఇడ్లీలు 40 రూపాయలైతే నల్లగా ఉన్న ఆ ఇడ్లీలు 2 50 రూపాయలట. రోడ్డు పక్కనున్న ఆ బండిలో ఆ ఇడ్లీలు కొనుక్కుంటూ ఉంటే అక్కడ ట్రాఫిక్ కూడా జామ్ అయిపోతుందిట. ఇలాంటివన్నీ మనకు తెలుస్తాయి, కానీ అవేమిటో మనం మగవాళ్ళకు చెప్పమాయే, వాళ్లే గ్రహించాలనుకుంటాం. కానీ నోరు విప్పు చెప్పనిదే మన మనసులో మాట వాళ్ళకి ఎలా తెలుస్తుంది చెప్పు? కానీ మనం చెప్పం. అక్కడే వస్తుంది ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్. దాంతో అలకలు, కోపాలు, పోట్లాటలు, ఆఖరికి విడిపోటాల దాకా నడుస్తుంది.
ఏ ఏ మహిళలు దేని గురించి మాట్లాడుతూ ఉంటారో విని ఆ మాటల్లోని సారాంశం గ్రహించి వాళ్లకు కావలసినవి తెచ్చివ్వటం ఆ ఇంటి మగవాడి బాధ్యత. అందుకని అవన్నీ మగవాళ్లకు తెలియవు కనుక అదంతా ఒక లిస్టులా రాసి వాళ్లకు మాత్రమే అవసరం కనుక ఆ ఆర్టికల్కి మగవాళ్లకు మాత్రమే అని పేరు పెట్టానన్నమాట. వదిన ఊపిరి పీల్చుకుందుకు కాసేపు ఆగింది. వింటున్న నాకు ప్రపంచమంతా ఒక్కసారి బుర్రలో తిరిగినట్లయిపోయింది. ఇప్పుడు ఇదంతా అవసరమా? అంత కష్టపడి ఆడవాళ్ళ మనసులో ఏముందో కనుక్కుని మగవాడు తెచ్చిచ్చే బదులు ఆడవాళ్లే మాకు ఇది కావాలి అని చెప్పేస్తే ఒక్క మాటలో తేలిపోతుంది కదా. ఆ చెప్పేదేదో ఆ విషయం ఆడవాళ్లకు చెప్పక ఏదో దాగుడు మూతలు ఆడినట్టు కనుక్కోండి చూద్దాం పజిల్లాగా ఇంత డొంక తిరుగుడుగా చెప్పాలా వదినా? అందులోనూ ఆర్టికల్ కూడా రాసి దీన్ని ఏ పత్రిక వాడు వేసుకుంటాడు? ఏమో, ఒకవేళ వేసుకుంటాడేమో. ఈ రోజుల్లో ఏది నిర్ధారించి చెప్పలేము. ఏ ఆర్టికల్ దొరకపోతే దీన్నే వేసుకుంటాడేమో. రేపొద్దున ఈ ఆర్టికల్ బాగుందని బోలెడు ఉత్తరాలు వస్తాయేమో. ఇలాంటివి ఇంకా ఇంకా రాసి పంపించండి అని వదినను చాలా పత్రికల వాళ్ళు అడుగుతారేమో. అలా అలా వదిన ఫేమస్ అయిపోతుందేమో. ఏమో, ఎవరైనా గొప్ప బిరుదు కూడా ఇచ్చేయొచ్చేమో. రోజులు అలా ఉన్నాయి, దేన్ని కాదనుకోలేము. ఆలోచనల్లో ఎక్కడికో వెళ్ళిపోయిన నన్ను ఫోన్లో వదిన, స్వర్ణ మాట్లాడవేం, ఇంత గొప్ప ఆలోచనలతో నీ వదిన ఆర్టికల్ రాసిందని నువ్వు అవాక్కయ్యావా అని అడుగుతోంది. అబ్బే, నీ గొప్ప ఆర్టికల్కి కాదు వదినా, రేపొద్దున నువ్వు అందుకోబోయే బిరుదులు తలుచుకుని అవాక్కయ్యాను అనబోయి బలవంతంగా నోట రాబోయే మాటను ఆపుకుని, ఇదిగో వదిన ఇప్పుడే చదివి చెప్తాను అంటూ ఫోన్ పెట్టేసి వదిన రాసిన ఆర్టికల్ చదవటానికి ధైర్యం తెచ్చుకునేందుకు మగ్గు నిండా చిక్కటి కాఫీ కలుపుకుని తెచ్చుకుని కూర్చుని మొబైల్ చేతిలోకి తీసుకున్నాను. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.